జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రఘురామకృష్ణరాజు గారు అయితే ఆంధ్రప్రదేశ్లో ఏ చిన్న సమస్య ఉన్నా కూడా పెద్ద చేసి చూపిస్తూ ఇంక అదైపోయింది ఇదైపోయింది అది అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చేసేవాళ్ళు. మీ అందరికి గుర్తుందో లేదో, రచ్చబండ అనే ప్రోగ్రాం పెట్టేసి పూర్తిగా ఇంకా ఏ ఒక్క అంశాన్నైనా దాంట్లో ఉన్న కోడిగుడ్డు మీద ఏకలు బీకే కార్యక్రమాలు చేసేవారు. సాయంత్రాన్ని డిబేట్ పెడుతూ మధ్యాహ్నం రచ్చబండ అనే ప్రోగ్రాం నడుపుతూ పెద్ద ఎత్తున విమర్శలు చేసేవాళ్ళు. ఈరోజు రఘురామకృష్ణరాజు గారికి కూటమి ప్రభుత్వం ఏమీ తప్పిదాలు కనపట్లేదట్టుంది. బహుశా అమ్మాయిలపైన అత్యాచారాలు ఘటనలు కనపట్ల, గంజాయి కేసులు రిపోర్ట్ అవుతున్నాయి కనపట్ల, పథకాల పేరిట టైం పాసింగ్ కనపట్ల, విద్యుత్ ఛార్జీలు పెంపు కనపట్ల, వాలంటీర్లకు ఇచ్చిన హామీలు కనపట్ల, ఇంకా చాలా చాలా ఎన్ని కోకొల్లలు కోకొల్లలు. ఇంకా చెప్పాలనుకుంటే రఘురామకృష్ణరాజు గారికి ఇప్పుడు ఏమన్నా కళ్ళు ఏమన్నా మూసుకుపోయినాయేమో. గతంలో రఘురామకృష్ణరాజు గారు ఢిల్లీలో ఉండి అంత డేటా స్వీకరించి అంత ఏదేదేది చెప్తా ఉండే రఘురామకృష్ణరాజు గారికి ఈరోజు అవన్నీ ఎందుకు కనపట్ల? ప్రతి మంగళవారం అప్పుల వారం అని ఎందుకు గుర్తించలేకపోతున్నారు? బహుశా డిప్యూటీ స్పీకర్ ఇచ్చేళ్ళకి అన్నీ మర్చిపోయారేమో, అన్నీ మర్చిపోయారేమో. అప్పుడు నిద్రలేసినటువంటి సంఘ సంస్కర్త ఈరోజు ఎందుకు లేవలేకపోయారు? అప్పుడు వ్యతిరేకించినటువంటి ఇంగ్లీష్ మీడియాన్ని ఈరోజు వీళ్ళు అదే కంటిన్యూ చేస్తుంటే ఎందుకు వ్యతిరేకించలేకపోతున్నారు? ప్రతి దాన్ని విమర్శ చేసినటువంటి రఘురామకృష్ణరాజు గారు చివరికి అమ్మ ఒడి స్కీమ్ పైన కూడా విమర్శించారు. అమ్మ దొంగ స్కీమ్ అని. మనం 300 యూనిట్లు కట్ ఆఫ్ అంతమించి ఎక్కువ ఉంటే మేము అమ్మ ఒడి ఇవ్వమంటే ఆ 300 యూనిట్లు లోపు వాడుకున్న వాళ్ళకి మనం ఎలిజిబిలిటీ ఇస్తే నాడు రఘురామకృష్ణరాజు గారు బుద్ధిందా, ఏంటి ఇది, ఇదే ఆ దొంగ స్కీమా అని చెప్పి మాట్లాడారు. నేను కానట్లా కారణం చూడండి. మరి ఈరోజు చూడండి రఘురామకృష్ణరాజు గారు ఎంత ముద్దు ముద్దుగా అప్పుడు మాట్లాడారు. ఢిల్లీలో ఉండి ప్రేమగా అభియాన
మీ ఇంట్లో విద్యుత్తు 300 యూనిట్లు దాటితే, ఈ అమ్మ దొంగ స్కీమ్ ఏంటంటే, మీ ఇంట్లో విద్యుత్తు 300 యూనిట్లు దాటితే మీకు అమ్మఒడి ఇవ్వరట. అసలు మీ ఇంట్లో మీరు వాడే కరెంటుకి అమ్మఒడికి అసలు ఏంటండి సంబంధం? బుద్ధుందా?
బుద్ధుందా? మరి ఈరోజు మరి కూటమి ప్రభుత్వాన్ని ఎందుకు అడగలేకపోతున్నారు రఘురామకృష్ణరాజు గారు? 300 యూనిట్లు ఎందుకు కట్టబెట్టారు? 13,000 ఏంటి? మరి ఆ రోజు మనం విమర్శించాం కదా, ఈరోజు ఆ 13,000 ఏంటి 15,000 చెప్పి అని అదొకటి అడగొచ్చు కదా. ఆ తర్వాత సర్పంచులకి ఇలా మన గవర్నమెంట్లో సర్పంచులు కుటుంబ సభ్యులు వాళ్ళకి ఇచ్చాం మనం. ఈ గవర్నమెంట్లో సర్పంచులకి ఇవ్వాల డబ్బులు, ఎలిజిబిలిటీ లిస్టులో తీసేశారు. వాళ్ళు ఎంత 3,000 జీతం ఎంత ఉంటుంది మహా అయితే, వాళ్ళని తీసేశారు. అమ్మో ఇప్పుడు ఇది ఈ స్కీమ్కి ఏమని పేరు పెడతారు? ఈ స్కీమ్ ఏమని పేరు పెడతారు? రఘురామకృష్ణరాజు గారు ఈ స్కీమ్కి ఏమని పేరు పెట్టదలుచుకున్నారు అది కూడా ప్రజలకు చెప్పండి. అమ్మ ఒడిని అమ్మ దొంగ అన్నారు కదా, మరి తల్లికి వందనాన్ని ఏమని స్కీమ్, ఇటువంటి మోసమైన స్కీమ్కి ఏం పేరు పెడతారు?
పూర్తి స్థాయిలో రఘురామకృష్ణరాజు గారు అప్పుడు ఢిల్లీలో కూర్చొని ఎక్కడ లేని విమర్శలు చేసినటువంటి మీరు ఈరోజు ఆడబిడ్డల ప్రాణాలకి, ఆడబిడ్డల మానానికి ఎందుకు అండగా నిలవలేకపోతున్నారు? యువత పెడదోవన పడిపోతుంది, యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయింది ఈ ప్రభుత్వం అన్నారు. మరి ఈరోజు వాళ్ళందరూ బాగుపడిపోయారా? హైదరాబాద్ నుంచి రిటర్న్ అయిపోయారా అమరావతికి? చెన్నై నుంచి రిటర్న్ అయిపోయారా? బెంగళూరు నుంచి రిటర్న్ అయిపోయారా? చెప్పండి. రఘురామకృష్ణరాజు గారు, సంవత్సరం దాటిపోయిందండి మీ ప్రభుత్వం వచ్చి. మీకేమో డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చేసి లేక అన్నీ మర్చిపోయారు. మన కళ్ళుకు అడ్డంగా పెట్టేసుకున్నాం, గంతలు కట్టేసుకున్నాం. ఈ రాష్ట్రంలో ఏదేం జరగని నాకేం సంబంధం, నేను డిప్యూటీ స్పీకర్. మీరు ఎంజాయ్ చేస్తున్నటువంటి పదవి. బహుశా జనాలకి ఇచ్చిన హామీల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక తల్లికి వందనమే కాదు, చాలా ఇచ్చారు కదా, ఉచిత బస్సు అన్నారు, ఏది? హామీలు అమలు చేస్తారు, టైం ఆ టైం ఉంది, టైం ఉంది అది అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎక్కడ సక్సెస్ అయ్యారు? ఎక్కడ సక్సెస్ అయ్యారు? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాజకీయ విమర్శలు, రాజకీయ ధోరణులు వెళ్ళటం తప్పితే ఈ పాయింట్లో సక్సెస్ అయ్యారని చెప్పండి. ఇదిగో ఈ పాయింట్, మద్యం ఏరులై పారుతుంది, బెల్ట్ షాపులు ఊరు వారు ఉన్నాయి. మీరు క్వశ్చన్ చేయొచ్చు కదా, ఎక్కడ పోతున్నారు? ఆడబిడ్డలు తాళ్ళు ఎందుకు దింపేస్తున్నారు? మీరు క్వశ్చన్ చేయొచ్చు కదా. అంటే మనకి అవసరం తీరిపోయింది, ఏముంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేయాలి, చేసేసాం. చంద్రబాబు నాయుడు గారితో మనకు అవసరం ఉంది, ఇంకా వ్యాపార అవసరాలు ఏం అవసరాలు జనాలకి అర్థమైంది కొన్నాళ్ళు పోతే. కానీ మీరైతే మాత్రం